వసంత పంచమి అనేది మాఘమాస శుక్లపక్ష పంచమి తిథి నాడు జరుపుకునే అత్యంత పవిత్రమైన పండుగ. దీనిని శ్రీ పంచమి అని కూడా పిలుస్తారు. ఈ పండుగ ప్రకృతిలో వచ్చే మార్పులకు మరియు జ్ఞానానికి ప్రతీక. వసంత పంచమి యొక్క విశిష్టత, ప్రాముఖ్యత మరియు ఆ రోజు చేయవలసిన పనుల గురించి వివరంగా ఇక్కడ తెలుసుకుందాం. ఒకటి. విశిష్టత మరియు ప్రాముఖ్యత. జ్ఞాన సరస్వతి జన్మదినం. పురాణాల ప్రకారం ఈ రోజే జ్ఞానానికి, కళలకు అధిదేవత అయిన సరస్వతీదేవి జన్మించింది. అందుకే ఈ రోజును సరస్వతీ పూజగా జరుపుకుంటారు. వసంతకాల ఆగమనం. వసంత అంటే వసంతకాలం, పంచమి అంటే ఐదవ రోజు. చలికాలం ముగిసి, చెట్లు చిగుర్చి, ప్రకృతి పులకరించే వసంతకాలానికి ఇది ప్రారంభ సూచిక. అక్షరాభ్యాసం. చిన్న పిల్లలకు విద్యాభ్యాసం ప్రారంభించడానికి, ఓనమాలు దిద్దించడానికి ఈ రోజు అత్యంత శుభప్రదమైనది. అబూజ ముహూర్తం. ఈ రోజును స్వయం సిద్ధ ముహూర్తంగా పరిగణిస్తారు. అంటే ఎటువంటి పంచాంగ శుద్ధి చూడకుండానే వివాహాలు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు చేసుకోవచ్చు. రెండు. వసంత పంచమి రోజున ఏం చేయాలి? ఈ పర్వదినాన్ని భక్తిశ్రద్ధలతో జరుపుకోవడానికి ఈ క్రింది పద్ధతులను పాటించవచ్చు. సరస్వతీ పూజ. ఉదయాన్నే అభ్యంగన స్నానం చేసి తెల్లని లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. సరస్వతీదేవి విగ్రహాన్ని లేదా పటాన్ని పసుపు రంగు పుష్పాలతో పూజించాలి. ఆయుధ పూజ. పుస్తకాలు మరియు పెన్నులు. విద్యార్థులు తమ పుస్తకాలను, పెన్నులను మరియు సంగీత విద్వాంసులు తమ వాయిద్యాలను దేవి పాదాల చెంత ఉంచి పూజించాలి. పసుపు రంగు ప్రాధాన్యత. ఈ రోజు పసుపు రంగుకు చాలా ప్రాముఖ్యత ఉంది. పసుపు రంగు అభివృద్ధికి, వెలుగుకు సంకేతం. అందుకే పసుపు రంగు వస్త్రాలు ధరించడం, పసుపు రంగు పిండివంటలు, పులిహోర, కేసరి నైవేద్యంగా సమర్పించడం ఆచారంగా వస్తోంది. అక్షరాభ్యాసం. ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ఈ రోజు దేవాలయంలో లేదా ఇంట్లోనే సరస్వతీదేవి సాక్షిగా అక్షరాభ్యాసం చేయించడం ఉత్తమం. మూడు. పఠించవలసిన శ్లోకం. పూజ సమయంలో ఈ క్రింది ప్రసిద్ధ సరస్వతీ శ్లోకాన్ని పఠించడం వల్ల బుద్ధి వికాసం కలుగుతుందని నమ్మకం. యా కుందేందు తుషారహార ధవళా యా శుభ్ర వస్త్రావృత యా వీణా వరదండ మండితకరా యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజిత సా మాం పాతు సరస్వతీ భగవతీ నిశ్శేష జాడ్యాపహ. మీకు మీ కుటుంబ సభ్యులకు వసంత పంచమి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.